కింద చేస్తాడు. నా ఇంట్లో గంత డైరెక్ట్ వచ్చేటోడు ఎవడున్నాడమ్మో?
పొద్దున ఏం ఏం జరిగింది చెప్పు నువ్వు.
నేను కింద కొరికి వచ్చే వరకు అవతల పడ్డాడు అంతే. ఐదు నిమిషాలలోనే వాడు అందుకున్నాడు, అవతల పడ్డాడు. నాలుగింటికి అక్కకు ఫోన్ చేసి వచ్చే వరకు వాడు ఏం లేదు, ఇక ఇక్కడ ఏం లేదు. అందరూ
అంటే అప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు? మీ ఇంట్లో బెడ్రూమ్లో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు? ఎక్కడికి వచ్చి ఎట్లా వచ్చి మీరు ఎక్కడ ఉంటారు?
ఈడికి వచ్చిన కిందికి దిక్కుంటూ ఉరికొచ్చిన వచ్చే వరకు వాడు గేటు దాటిపోయిండు. మీదికెళ్ళి ఉరికొచ్చిన బెడ్ దిగి ఇవతలకి ఉరికొచ్చే వరకు గేటు దాటిపోయిండు. నేను గేటు దాకా పోయినా ఎటు పోయిండు అని చూస్తున్నావు నన్ను.
ఇంట్లోకి వచ్చి ఏం చేసింది చెప్పు.
వచ్చిండు తలకాయ మీద డోర్ తీసిండు, మెస్ డోర్ తీసిండు, గొల్లెం తీసిండు, ఇంట్లోకి వచ్చిండు, మా ఫోన్ తీసిండు, సోఫాలో వారేసిండు. వచ్చి మా ముఖం మీద తలకి వచ్చి ముఖం మీద మెత్త పెట్టిండు. నేను మెత్త గుంజేసిన, వాడు ఇట్లా పట్టుకున్నా, ఇట్లా పెట్టిండు చెయ్యి, ఇట్లా పెట్టి ఎంత గుంజేసిన చెయ్యి పోలు. వాడు బలంగా ఉన్నాడు. ఈడ తాడు పట్టినా ఈడ చెయ్యి పట్టినా తీసేది. తాడు తెగిందే, ఆయన చెయ్యి కోసిందే, ఆయన వాడు తాడు అనుకొని ఉరికిండు. ఐదు నిమిషాలలోనే పట్టుకున్నవాడు అవతల ఉరికిండు అంతే. మీదికెళ్ళి కిందికి ఇట్లా ఉరికొత్తనే ఉన్నవాడు గేటు దాటిపోయిండు.